బీజేపీ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆటో మోటార్ కార్మికుల మీద పెద్ద ఎత్తున ఆర్థిక భారాలు వేస్తూ ఉన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ అధికారంలోకి వస్తే 100 రోజుల్లో డీజిల్, పెట్రోల్, వంట గ్యాసు, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గిస్తా ఉన్నారు. సంవత్సరానికి 2 కోట్ల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. విదేశాల్లో ఉన్న నల్లధనాన్ని తీసి ప్రతి పేద కుటుంబానికి 15 లక్షల రూపాయలు తమ బ్యాంక్ అకౌంట్ లో వేస్తామని నమ్మించి ఇవాళ 10 సంవత్సరాలైంది, ఒక్క హామీ కూడా అమలు చేయలేదు సరికదా. ప్రధాని నరేంద్ర మోడీ అధికారంలోకి రాకముందు 40 రూపాయలున్న లీటర్ డీజిల్ ఆయిల్ ఇవాళ 100 రూపాయలు పెంచారు. 200 రూపాయలున్న వంట గ్యాస్ ని ఇవాళ 1000 రూపాయల నుంచి 1200 పెంచారు. బియ్యం, పప్పులు, వంట నూనె అన్ని ధరలు కూడా భారీగా పెంచారు. వీటికి తోడు డ్రైవర్ల పీకలకి ఉరితాలేసే పద్ధతుల్లో ఇవాళ 5 సంవత్సరాలు జైలు శిక్ష, 10,000 రూపాయలు, 10 లక్షల రూపాయలు జరిమానాలు వేస్తూ 106/12 చట్టం చేశారు. ఆ చట్టాన్ని రద్దు చేయాలని, 894 గజెట్ నోటిఫికేషన్ ని రద్దు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 21, 31 జీవోలు రద్దు చేయాలని చెప్పి ఆటో అండ్ మోటార్ కార్మికులందరికీ పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్ కూడిన సంక్షేమ బోర్డు చేయాలని చెప్పి, ప్రమాదకరంగా ఉన్న రోడ్లు పక్కాగా వేసి ఆటో కార్మికులకి జీవనోపాధి కల్పించాలని చెప్పి ఈ డిమాండ్లతో రాబోయే కాలంలో జరగబోయే ఉద్యమంలో ఇవాళ ఏదైతే దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఎంపీలు, ఎమ్మెల్యేలు ఆటో అండ్ మోటార్ కార్మికుల సంక్షేమానికి సంబంధించి, వారి సమస్యలకు సంబంధించి ఎన్నికల ప్రచారంలో వాళ్ళని భాగస్వాములు చేయాలని చెప్పి రాజకీయ పార్టీల మేనిఫెస్టోలో ఆటో కార్మికులు, ఇతర మోటార్ వాహన డ్రైవర్లకి సంబంధించిన సమస్యల్ని మేనిఫెస్టోలో పెట్టాలని చెప్పి, బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తే అందుకు అనుకూలంగా ఆటో అండ్ మోటార్ కార్మికులకి ప్రత్యామ్నాయం ఆర్థిక సహాయం చేయాలని చెప్పి పాలకులు డిమాండ్ చేస్తాం. లేని పక్షం దశల వారీ ఆందోళన చేపడతామని చెప్పి ప్రభుత్వానికి, పాలకులకి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఆటో డ్రైవర్లకి సంక్షేమ చట్టం చేయాలి. ఆటో డ్రైవర్లకి సంక్షేమ చట్టం చేయాలి. ప్రమాదంలో చనిపోయిన ఆటో డ్రైవర్కి 10 లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. ప్రమాదంలో చనిపోయిన ఆటో డ్రైవర్కి 10 లక్షల రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలి. అనారోగ్యంతో చనిపోతే 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. చనిపోతే 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. మండలంలో ప్రమాదకర రోడ్లు వెయ్యాలి.
ప్రమాదంగా ఉన్న రోడ్లు పక్కాగా వేయాలి. పట్టణ ప్రాంతాల్లో ఆటోలకి స్టాండ్లు, పార్కింగ్ స్థలాలు. కొత్త కోటల్లో ఆటో స్టాండ్లు, పార్కింగ్ ఇవ్వాలి. ఆటోల మీద పోలీసు చలానాలు వెంటనే రద్దు చేయాలి. ఆటోల మీద ఉన్న పోలీసు చలానాలు వెంటనే రద్దు చేయాలి. పెంచిన ఈ డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి. పెంచిన డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ ధరలు తగ్గించాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. కార్మికుల వర్ధిల్లాలి.